అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణీంద్ర. మీరు చూస్తుంది BHAVANI AGRI CHANNEL. ఈ వీడియోని తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతుబడి వారు ఇక్కడ అగ్రి షోని కండక్ట్ చేస్తున్నారు అనంతపురంలో ఈ నెల 22, 23. ఈ అగ్రి షో వచ్చేసి మనకి బెంగళూరు హైవేకి హైదరాబాద్ హైవేకి మధ్యలో ఉంటుంది. కరెక్ట్గా గాయత్రి డైరీ ఫార్మింగ్ ఆపోజిట్ అనమాట. మీరు చూస్తుంటే ఇక్కడ ఆల్రెడీ వర్క్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గరగా 300 స్టాళ్ళు, 60,000 నుంచి 70,000 జనాలు వస్తారని అంచనా ఉంది. ఈ అగ్రిషో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులందరికీ ఆధునిక టెక్నాలజీస్, వ్యవసాయంలో వచ్చే ఆధునిక టెక్నాలజీస్ తెలియజేయడమే ఈ అగ్రిషో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అగ్రిషోలో మనము పౌల్ట్రీ గురించి తెలుసుకోవచ్చు, ఫిష్ ఫార్మింగ్ గురించి తెలుసుకోవచ్చు, డ్రిప్ ఇరిగేషన్ గురించి తెలుసుకోవచ్చు, మల్చింగ్ షీట్ గురించి తెలుసుకోవచ్చు, ట్రాక్టర్ వాటి యొక్క ఎక్విప్మెంట్స్ గురించి తెలుసుకోవచ్చు. ఇలాంటి ఇంకా చాలా విషయాలు మనం ఈ అగ్రిషోలో తెలుసుకోవచ్చు. కావున రైతులందరూ కంపల్సరీ ఎన్ని పనులున్నా ఈ 2 రోజులు 22, 23 ఖచ్చితంగా ఈ అగ్రిషో అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు మీకు చాలామంది తెలుసు, మన భవానీ సంస్థ వాళ్ళు, సింజెంటా వాళ్ళు టైఅప్ అయ్యి కొత్త టెక్నాలజీ, సాప్రస్ అనే కొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు. ఆ టెక్నాలజీ యూస్ చేయడం వల్ల నారు అనేది చాలా బలంగా వస్తుంది, రూట్ సిస్టమ్ బాగుంటుంది, దానివల్ల మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. ఆల్రెడీ మనకి నర్సరీ, డిబి నర్సరీలో రైతులు ఈ నారు తీసుకోవడం జరిగింది. దీని గురించి కూడా మిగతా రైతులందరికీ తెలియజేయడం అన్న ఉద్దేశంతోనే మనం ఈ అగ్రి షోలో స్టాల్ పెట్టడం కూడా జరిగింది. మన స్టాల్ నెంబర్ వచ్చి N12 అనమాట. N12 స్టాల్కి వస్తే మన యొక్క సాప్రస్ టెక్నాలజీ యూస్ చేసి నారుని ఎలా పెంచుతున్నాం కూడా మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంది. సో అందరికీ మేము కోరుకుంటుంది ఏంటంటే, ఆ 2 రోజులు ఎన్ని పనులున్నా 22, 23 శనివారం ఆదివారం ఖచ్చితంగా మనం ఈ అగ్రి షో అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మళ్ళీ చెప్తున్నా, బెంగళూరు హైవేకి హైదరాబాద్ హైవేకి మధ్యలో వస్తుంది మన గాయత్రి డైరీ ఫార్మ్ ఆపోజిట్. నమస్కారం అండి. అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ భవానీ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకైతే చేరుతుంది. నమస్కారం.